నేరుగా అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. Pushpa 2 సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటికే 25 రోజులకు పైనే అవుతుంది. ఇంకా సరిగ్గా చెప్పాలంటే నిన్నటికి ఈ సినిమా రిలీజ్ అయ్యి 26 రోజులు పూర్తయింది. మరో 10 రోజుల్లో సంక్రాంతి సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు ఈ సినిమాకు ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్ ఎంత, అసలు ఈ సినిమాకు ఏరియాల వారీగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత, ఏ ఏ ఏరియాల్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు అత్యధిక లాభాలను ఆర్జించారు, ఇంకా ఎన్ని ఏరియాల్లో ఈ సినిమా ఇంకా నష్టాల్లోనే ఉంది, ఈ సినిమాను కొన్న వాళ్ళలో ఏ ఏరియా డిస్ట్రిబ్యూటర్ భారీగా నష్టపోతున్నాడు, ఏ ఏరియా డిస్ట్రిబ్యూటర్కు భారీగా లాభాలు వచ్చాయి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఈ సినిమాకు మొత్తం 25 రోజుల్లో ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్ లెక్కలను చూద్దాం. ఏరియాల వారీగా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళారా లేక నష్టాల్లోనే ఉన్నారా అన్న వివరాలను చెక్ చేద్దాం. Pushpa 2 సినిమాకు నైజాం ఏరియాలో అంటే తెలంగాణ మొత్తం మీద అన్ని ఏరియాల్లోని డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 100 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. మరి ఇప్పటి వరకు allu arjun Pushpa 2 సినిమాకు తెలంగాణలోని అన్ని థియేటర్లలో కలిపి వచ్చిన కలెక్షన్లు ఎంతో తెలుసా? అక్షరాల 100 కోట్ల 2 లక్షల రూపాయలు. ఎస్, మీరు విన్నది నిజమే. 25 రోజులు దాటితే కానీ Pushpa 2 సినిమా నైజాం ఏరియాలో లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. మొత్తానికి నైజాం ఏరియా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసినట్టే. సంక్రాంతి వరకు ఈ సినిమాకు వచ్చేదంతా కూడా తెలంగాణ డిస్ట్రిబ్యూటర్లకు లాభాల కిందే లెక్క అన్నమాట. ఇక సీడెడ్ జిల్లాల విషయానికి వద్దాం. రాయలసీమ జిల్లాల్లో Pushpa 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 30 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇప్పటి వరకు రాయలసీమ జిల్లాలో allu arjun Pushpa 2 సినిమాకు అక్షరాల 33 కోట్ల 16 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. అలాగే 3 కోట్ల 16 లక్షల రూపాయల లాభం కూడా రాయలసీమ డిస్ట్రిబ్యూటర్లకు ఇప్పటికే వచ్చేసిందనమాట. సంక్రాంతి దాకా ఈ సినిమా ఆడుతుంది కాబట్టి మరో కోటి రూపాయల లాభం రాయలసీమ డిస్ట్రిబ్యూటర్లకు యమ ఈజీగా వచ్చేసింది కూడా. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల విషయానికి వద్దాం. ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 23 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇప్పటి వరకు ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు అక్షరాల 24 కోట్ల 30 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఉత్తరాంధ్ర జిల్లాల డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి అంతా ఇప్పటికే వచ్చేసింది. అదనంగా మరో కోటి 30 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసిందనమాట. ఇక తూర్పుగోదావరి జిల్లా విషయానికి వద్దాం. తూర్పుగోదావరి జిల్లాలో Pushpa 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 14 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే తూర్పుగోదావరి జిల్లాలో Pushpa 2 సినిమాకు ఇప్పటివరకు 13 కోట్ల 24 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ మాత్రం Pushpa 2 సినిమా ఇంకా గట్టెక్కలేదు. ఇంకా దాదాపుగా 1 కోటి 20 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు తూర్పుగోదావరి జిల్లాలో Pushpa 2 సినిమాకు రావాల్సి ఉందన్నమాట. అప్పుడే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వద్దాం. పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు Pushpa 2 సినిమాకు 10 కోట్ల 80 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో Pushpa 2 సినిమాకి ఇప్పటివరకు అక్షరాల 10 కోట్ల 8 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా Pushpa 2 సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. ఇంకా దాదాపుగా 80 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంది. అప్పుడే పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇక గుంటూరు జిల్లా విషయానికి వద్దాం. గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 15 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు ఇప్పటివరకు అక్షరాల 15 కోట్ల 57 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్లు ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయారన్నమాట. పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. అదనంగా మరో 37 లక్షల రూపాయల లాభం కూడా ఈ సినిమాకు వచ్చేసిందనమాట.
ఇక కృష్ణా జిల్లా విషయానికి వద్దాం. కృష్ణా జిల్లాలో pushpa 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 12 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో pushpa 2 సినిమాకు ఇప్పటివరకు అక్షరాల 12 కోట్ల 85 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్లారు. పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. అలాగే అదనంగా మరో 45 లక్షల రూపాయల లాభం కూడా కృష్ణా జిల్లా డిస్ట్రిబ్యూటర్లకు వచ్చేసిందన్నమాట. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వద్దాం. నెల్లూరులో ఈ సినిమాను 7 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టి డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారు. అయితే ఇదే నెల్లూరు జిల్లాలో ఈ సినిమాకు ఇప్పటివరకు అక్షరాల 7 కోట్ల 95 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారు. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా మరో 75 లక్షల రూపాయల లాభం కూడా ఈ సినిమాకు ఇక్కడ వచ్చేసిందన్నమాట. ఇక మొత్తంగా చూసుకుంటే తెలంగాణలో 100 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే 100 కోట్ల 2 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఏపీ అంతటా కలిసి ఈ సినిమాకు 113 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం మీద 117 కోట్ల 15 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు అక్షరాల 213 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో 215 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే మొత్తం మీద pushpa 2 సినిమా ఈ టార్గెట్ను దాటేసింది. ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు అక్షరాల 217 కోట్ల 17 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అలాగే 395 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు దాటేసిందనమాట. సో అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసిందనమాట. సంక్రాంతి వరకు ఈ సినిమా ఏ థియేటర్లలో ఆడుతుంది కాబట్టి అప్పటి వరకు వచ్చేదంతా కూడా లాభమే అని చెప్పుకోవచ్చు. ఇక ఇతర ఏరియాల గురించి కూడా చెప్పుకుందాం. కర్ణాటకలో pushpa 2 సినిమాకు 32 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే కర్ణాటకలో ఈ సినిమాకు ఇప్పటివరకు అక్షరాల 52 కోట్ల 30 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కర్ణాటకలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు భారీగానే లాభపడ్డారు. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు అక్షరాల 20 కోట్లకు పైగానే లాభం కర్ణాటకలో వచ్చింది. లాంగ్ రన్లో కర్ణాటకలో మరో 5 కోట్ల రూపాయల లాభం ఈజీగానే వచ్చే ఛాన్సులు కనిపిస్తున్నాయి. ఇక తమిళనాడు విషయానికి వద్దాం. తమిళనాడులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 52 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే తమిళనాడులో ఈ సినిమాకు ఇప్పటివరకు వచ్చిన కలెక్షన్లు ఎంతో తెలుసా? అక్షరాల 34 కోట్ల రూపాయలు. అవును, మీరు విన్నది నిజమే. తమిళనాడులో ఈ సినిమాకు ఇప్పటివరకు వచ్చింది కేవలం 34 కోట్లే. తమిళనాడులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇంకా నష్టాల్లో ఉన్నారు. మరో 18 కోట్ల రూపాయలను ఈ సినిమా వసూలు చేస్తే కానీ తమిళనాడు డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కే పరిస్థితి లేదు. అయితే ఇది సాధ్యం కాదనే చెప్పాల్సి ఉంటుంది. లాంగ్ రన్లో అతి కష్టం మీద మరో 3 కోట్ల రూపాయలు వస్తాయని అనుకున్నా కనీసం 15 కోట్ల రూపాయల వరకు తమిళనాడులో ఈ సినిమాకు నష్టాలు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక కేరళ విషయానికి వద్దాం. కేరళలో Allu Arjun కు విపరీతంగా ఫ్యాన్స్ ఉన్నారు. ఇక్కడ Allu Arjun ను మల్లు అర్జున్ అని పిలుస్తారు. సొంత స్టేట్ హీరో అన్నంతలా అక్కడ Allu Arjun కు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అంటూ ఎన్నో వార్తలను మీరు చదివే ఉంటారు. మరి అలాంటి సిచ్యువేషన్ కేరళలో ఉంటే అక్కడ pushpa 2 సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చి ఉండాలో మీరే ఊహించండి. pushpa 2 సినిమాకు కేరళలో డిస్ట్రిబ్యూటర్లు 20 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే కేరళలో Allu Arjun కు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ను బట్టి చూస్తే ఈ 20 కోట్ల రూపాయల పెట్టుబడిని తిరిగి రాబట్టడం అన్నది యమ ఈజీగా జరిగి ఉండాలి కదా. కానీ కేరళలో మాత్రం షాకింగ్ సీన్ కనిపిస్తుంది. కేరళలో 20 కోట్ల రూపాయలను డిస్ట్రిబ్యూటర్లు పెట్టుబడిగా పెడితే అందులో సగం కలెక్షన్లు కూడా ఈ సినిమా రాబట్టలేదు.
ఎస్, మీరు విన్నది నిజమే. ఇప్పటి వరకు కేరళలో pushpa 2 సినిమాకు 7 కోట్ల 58 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే ఇంకా 12 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు ఇంకా కేరళలో pushpa 2 సినిమాకు రావాల్సి ఉంది. అప్పుడే ఈ సినిమాను కొన్న కేరళ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. అయితే ఇది జరిగే పనేనా అని ఒక్క ప్రశ్న వేసుకుంటే ముమ్మాటికి ఇంపాసిబుల్ అనే చెప్పాల్సి ఉంటుంది. అతి కష్టం మీద ఈ సినిమాకు కేరళలో మహా అయితే మరో కోటి రూపాయలు వస్తాయేమో, అంతకుమించి ఈ సినిమాకు అక్కడ కలెక్షన్లు రావడం కష్టం. 11 కోట్లకు పైగానే కేరళలో ఈ సినిమాకు నష్టాలు తప్పవన్నమాట. కేరళలో ఈ పరిస్థితి ఎందుకు అన్నది తర్వాత వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు కలిపి pushpa 2 సినిమాకు 200 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే హిందీలో ఈ సినిమాకు ఇప్పటివరకు అక్షరాల 361 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా ఈ సినిమాను కొన్న హిందీ డిస్ట్రిబ్యూటర్లకు ఏకంగా 161 కోట్ల రూపాయల లాభం కూడా pushpa 2 సినిమాకు వచ్చేసింది. రానున్న రోజుల్లో ఈ లాభం ఇంకా పెరిగే ఛాన్సులు ఉన్నాయి. లాంగ్ రన్లో ఈ సినిమాకు హిందీలో రెండింతల లాభం వచ్చే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఇక ఓవర్సీస్ విషయానికి వద్దాం. ఓవర్సీస్లో ఈ సినిమాకు 100 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఇప్పటివరకు ఓవర్సీస్లో ఈ సినిమాకు 124 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో pushpa 2 సినిమాకు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. అదనంగా మరో 25 కోట్ల రూపాయల లాభం కూడా వచ్చేసిందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా అన్ని ఏరియాల్లోనూ లాభాల్లోకి వెళ్ళింది. కానీ 4 అంటే 4 ఏరియాల్లో మాత్రం ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా తమిళనాడు రాష్ట్రం, కేరళ రాష్ట్రాల్లో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. సంక్రాంతిలోపు తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళడం ఖాయమే. కానీ తమిళనాడు, కేరళ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లకు మాత్రం నష్టాలు తప్పవు. అదే సమయంలో ఈ సినిమా వల్ల అత్యధిక లాభపడింది హిందీ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లే. ఇప్పటికే హిందీ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్కు 161 కోట్ల లాభం వచ్చింది. ఆ తర్వాత ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు అత్యధికంగా లాభపడగా ఆ తర్వాత అత్యధిక లాభపడిన వారిలో మూడో స్థానంలో కర్ణాటక డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు. ఇది ఏరియాల వారీగా pushpa 2 సినిమా కలెక్షన్ల వివరాలు. ఇక టోటల్గా చూసుకుంటే pushpa 2 సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి 617 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 620 కోట్ల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు రావాల్సి ఉంది. అయితే ఇప్పటివరకు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి 796 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 25 రోజుల్లో ఈ సినిమాకు 1760 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చినట్టు ఈ సినిమా నిర్మాతలు అధికారికంగా బయటపెట్టారు కూడా. అంటే డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎప్పుడో వచ్చేసింది. అదనంగా ఈ సినిమాకు ఇప్పటికే 176 కోట్ల రూపాయల లాభం కూడా వచ్చేసిందనమాట. రాబోయే రోజుల్లో ఈ లాభం ఇంకాస్త పెరుగుతుంది. లాంగ్ రన్లో కనీసం 250 కోట్ల వరకు ఈ లాభం లెక్కలు ఉండే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఇదన్నమాట pushpa 2 సినిమా కలెక్షన్ల కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.